హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం గరుడ పురాణంలో కొన్ని ఇంపార్టెంట్ విషయాల్ని డిస్కస్ చేసుకుందాము. గరుడ పురాణం శ్రీ మహావిష్ణువు అతని వాహనమైన గరుడునకు ఉపదేశించిందే ఈ గరుడ పురాణం. దీన్ని వ్యాసమహర్షి వారు రచించారు. వ్యాసమహర్షి రచించిన అష్టాదశ పురాణాల్లో ఇది కూడా ఒకటి. గరుడునకు ఉపదేశించబడింది కాబట్టి దీన్ని గరుడ పురాణం అన్నారు. దీనిలో మొత్తం 18,000 శ్లోకాలు ఉన్నాయి. దీనిలో ముఖ్యంగా మనిషి బ్రతికుండగా చేసిన పాపాలకు, తప్పులకు, మరణించిన తర్వాత వెళ్ళే నరకలోక వర్ణన, నరకంలో విధించే శిక్షలు, పాపాలు వాటికి ప్రాయశ్చిత్తాలు, పుణ్యం సంపాదించుకునేందుకు వివిధ మార్గాలు, పితృకార్యాల వర్ణన, మన పుట్టుక మరణం ఇలాంటి వాటన్నిటి గురించి కూడా ఉంటుంది. అసలు గరుడ పురాణం అనేది మనిషిని సన్మార్గంలో నడిపించడానికి మన మహర్షులు వ్రాసిన మహత్తరమైన గ్రంథం. దీన్ని చదవడం వలన మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలోకి మలుచుకోవడానికి ప్రయత్నిస్తాడు. చాలామందికి ఒక అపోహ అనేది ఉంది. అదేంటంటే భగవద్గీత కానీ గరుడ పురాణం కానీ కేవలం చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం చావు ఇంట్లో మాత్రమే చదవాలి అని అనుకుంటూ ఉంటారు. మిగిలిన వారి ఇంట్లో ఈ గరుడ పురాణం కానీ భగవద్గీత కానీ ఉంచుకోకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ అది తప్పండి. చనిపోయిన రోజు వాళ్ళ ఆత్మశాంతి కోసం చదవడంలో తప్పేమీ లేదు. కానీ ఈ పురాణ గ్రంథాలను నిజానికి బతికున్నప్పుడే పఠిస్తూ ఉండాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇవి ఉండాలి. వాటిని మనం తరచూ చదువుకుంటూ ఉండడం వల్ల తప్పు చేయాలంటే కలిగే భయం, ధర్మ మార్గంలో నడవడానికి, నిజాయితీగా బ్రతకడానికి, స్వచ్ఛమైన మనస్సును కలిగి ఉండడానికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా మనకు వరంగా ఈ గ్రంథాలను అందించాడు. కానీ మనం వాటిని విస్మరించి అధర్మంగా నడుచుకుంటూ ఉన్నాము. అందుకే నిమిషానికి ఒక హత్య, రాబరీ, రేప్ అంటూ ఘోరాతి ఘోరమైన ఘోరాలన్నీ చేసి పాపాలను మూటగట్టుకుంటూ ఉన్నాము. భగవద్గీతలో కానీ గరుడ పురాణంలో కానీ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పారంటే, మనిషి అనేవాడు ఏ విధంగా బ్రతకాలి అనేది, ఎటువంటి పాపాలు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, అందువల్ల ఎలాంటి పాపాలు చేయకూడదు అని, ఇవన్నీ ఎలాంటి పుణ్యకార్యాలు చేయాలి, ఏ విధంగా ధర్మంగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా చెప్పారు. అందువల్ల వాటిని మనం మన ఇంట్లో ఉంచుకోవడం, అలాగే రోజు చదువుకోవడం అనేది చాలా చాలా మంచిదండి. ఈరోజు మనం ఈ గరుడ పురాణంలో వైతరణి నది గురించి తెలుసుకుందాము. పాపములు చేసిన వారు చనిపోయిన తర్వాత ఈ వైతరణి నదిని దాటే యమలోకానికి వెళ్ళాలి. ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి బయట ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది ఎంత భయంకరంగా ఉంటుంది అంటే వెళ్ళే సమయంలోనే మనం చేసిన పాపాలన్నీ కూడా మనకు గుర్తుకొచ్చేస్తాయి. ఈ నది కొన్ని వేల యోజనాల వెడల్పు ఉండి దీంట్లో నీళ్లు కాదండి, నీటికి బదులుగా రక్తము, చీము, ఎముకలు, మాంసము ఉండటమే కాకుండా ఘోరమైన పెద్ద పెద్ద మొసళ్ళు, మాంసం తినే క్రీములు, జంతువులు, పక్షులు ఉంటాయి. పాపాత్ములకు ఈ నదిని దాటడం అనేది అసాధ్యం, ఎంతో ఘోరంగా ఉంటుంది. కేవలం పాపాలు చేసిన వారు మాత్రమే ఈ నది అనేది దాటాల్సి ఉంటుంది. పుణ్యకార్యాలు చేసిన వారు వేరే మార్గాన యమలోకానికి వెళ్ళవచ్చు. ఎలాంటి వారు ఈ వైతరణీ నదికి వెళ్ళాల్సి ఉంటుందో తెలుసా? కృష్ణ పరమాత్ముడు గరుడ పురాణంలో 4వ అధ్యాయంలో ఈ విషయం మనకు తెలియజేశారు. నరకలోకానికి దక్షిణ మార్గంలో వెళ్లాల్సిన దుర్గతి అనేది మనిషిగా పుట్టి చేయకూడని పాపాలు చేయడమేనని పురాణంలో చెప్పబడి ఉంది. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీ హత్య చేసినవారు, గర్భపాతం చేసేవారు, చేయించుకునేవారు, రహస్యంగా పాపపు పనులు చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీలు మరియు శిశువులను హరించేవారు, నిందించేవారు, తీసుకున్న అప్పు తీర్చనివారు, ఒకరు కూడబెట్టుకున్న సంపదను అపహరించేవారు, విశ్వాసఘాతుకులు, ఇతరులను మానసికంగా శారీరకంగా హత్య చేసేవారు, దోషులను పొగుడుతూ మంచివారిని నిందించేవారు, సత్పురుషులతో కాకుండా నీచులతో స్నేహం చేసేవారు, పుణ్యతీర్థాలను ఆలయాలను నిందించేవారు యమలోకం యొక్క దక్షిణపు మార్గాన నడవవలసి ఉంటుంది. ఇంకా ఏం చెప్పారంటే, పురాణాలను, వేదాలను, వేదాంత న్యాయ శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖిస్తూ, ఇతరులు దుఃఖిస్తూ ఉంటే చూసి సంతోషపడుతూ ఉండేవారు, పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు, పెద్దలైనా చిన్నలైనా సరే మంచిని ఉపదేశిస్తే వినకుండా ఉండేవారు, ఇతరుల మాటలు విని పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, నిందించేవారు, మాట ఇచ్చి తప్పిన వాళ్ళు, ఇచ్చిన దాన్ని తిరిగి తీసుకునేవారు, దానం చేసేవారిని ఇవ్వొద్దు అని ఆపేవారు, యజ్ఞ విధ్వంసకులు, హరికథకులకు విఘ్నం కలిగించేవారు, పరుల భూముల సరిహద్దులను చెరిపి అన్యాయంగా ఆక్రమించుకునేవాళ్ళు, పశువుల బీడులను దున్నివేసి వాటికి మేత లేకుండా చేసేవాళ్ళు, అనవసరంగా పశుహత్య చేసేవారు, కపిలగోవు పాలను దైవకార్యాలకు కాకుండా సొంతానికి వాడుకునేవాళ్ళు. ఇలాంటి పాపాలు చేసే ప్రతి మనిషి యమలోకంలో దక్షిణ మార్గాన ఉన్న వైతరణిలో కూలబడవలసిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణిలో త్రోసేస్తారు. నదిలో అనేక బాధలను అనుభవించిన నది ఒడ్డున ఉండే బూరుగ చెట్టుకు వేలాడదీస్తారు.
అది ముళ్ళులతో ఎంత ఘోరాతి ఘోరంగా ఉంటుందంటే మనం చెప్పనలవి కాదు. ఇంకా అబద్ధపు సాక్ష్యం చెప్పేవాళ్ళు, వంచన దొంగతనాలు చేసి ధనం సంపాదించేవాళ్ళు, పచ్చని చెట్లను నరికేవారు, స్త్రీధనాన్ని దోచుకునేవారు, స్త్రీ మాన ప్రాణాలను హరించేవారు ఎంతో ఘోరాతి ఘోరమైన నరకాన్ని అనుభవించాల్సి ఉంటుంది. నరకంలో మనం చేసిన పాపకర్మలకు విచారణ జరిపి 21 రకాల నరకాలకు పంపుతారు. ఇక్కడలాగా అందరినీ ఏమార్చి మేమేం తప్పు చేయలేదు అని చెప్పడాలనేటి అక్కడేమీ ఉండవు. చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు మనం చేసిన పాపపుణ్యాలను రాసి ఉంచుతాడు. మనం వెళ్ళగానే మనం ఏ పాపకార్యం చేశామో, మనం ఏ నరకానికి వెళ్ళాలో వెంటనే అక్కడికి పంపించి శిక్ష స్టార్ట్ చేసేస్తారు. మరి ఆ 21 రకాల నరకాలేంటి, ఏ పాపం చేస్తే ఏ నరకానికి వెళతాము అనే విషయాలు లాంటివన్నీ కూడా మనం మరో వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చినా, మరొకరికి ఇది తప్పకుండా యూజ్ అవుతుంది అని అనిపించినా ఈ వీడియోని లైక్ చేసి ఒక షేర్ చేయండి. Thank you for watching.